డ్యాన్స్ ఎలా ఉంది
ఏముంది, ఎక్కడ చూసినా ఒకటే కథ.
అంటే?
మగవాడి ఆనందం కోసం ఆడది పడే పాటలు. ఇంట్లో భర్తను మరిపించడానికి భార్య వంట చేసి తినిపిస్తుంది. క్లబ్ డాన్సర్ తన ఒంటి వంపులతో మగవాణ్ణి తన్మయపరచాలని తహతహలాడుతుంది. ఎప్పుడు ఇలా మగవాడి చుట్టూ అల్లుకోవాలని ఆడదానికి ఎందుకో ఇంత ఆరాటం.
కానీ నువ్వు అలాంటి ఆడవాళ్ళ కోవలోకి రావు కదా.
రాకూడదనే ప్రయత్నిస్తున్నాను, కానీ తప్పేటట్లేదు.
ఏ
నన్ను సృష్టించిన దేవుడు కూడా మగవాడేగా. ఆడవాళ్ళందరి మనసులో ఒకే మైనంతో తయారు చేశాడేమో.
శాయనా,
అయ్యా
రేపు మధ్యాహ్నం నా ఫ్రెండ్స్ మన ఇంటి భోజనానికి వస్తున్నారు, తెలుసు కదా నీకు? డ్రింక్స్, ఫిష్, మటన్, చికెన్ అన్ని బ్రహ్మాండం చేయాలని మనం వంటడితో చెప్పు. ఏమైపోయిందా?
వినపడింది బాబు.
సాయన, తాతయ్య గారికి ఒంట్లో బాలేదు. ఇంట్లో పార్టీలు గొడవలు ఉండడానికి వీల్లేదు. అంతగా పార్టీ వదలుచుకుంటే హోటల్స్ ఉన్నాయి, క్లబ్లు ఉన్నాయి. ఏం వినబడిందా?
వినపడిందమ్మా,
ఏమిటా ఏం వినపడింది నీకు? ఇది నా ఇల్లు, నా ఇంట్లో నా మీద ఆంక్షలా? ఏం వినపడిందా?
వినపడింది బాబు.
ఏమిటయ్యా, ఏమిటి వినబడింది? నా ఇల్లు అనేనా సరికాదు, ఇంటి బాధ్యతలు కూడా చూసుకోవాలి. ఫ్రెండ్స్ చేసుకుని షికారు తిరగడం కాదు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఎంతసేపు వాళ్ళని పడి ఏడుస్తావు ఎందుకు? వాళ్ళు నా సొమ్ము తింటున్నాను కానీ ఏడుపు వాళ్ళ సంగతి అట్లా ఉంచు. నువ్వు చేస్తున్న పని ఏమిటి? నా ఆస్తి కోసం కాబట్టి నువ్వు ఇంట్లో ఎందుకున్నావు? చిచ్చి అని కుక్కను తరిగిన తరిగినా కూడా ఇంకా ఇల్లు పట్టుకుని ఎందుకు వెళ్ళాడుతున్నావు? ఎందుకు? డబ్బు కోసం కదా. జాగ్రత్త అనుకున్నావు. మళ్ళీ నా ఫ్రెండ్స్ నేను ఎవరికి వచ్చాడు వాగావో? ఆ ఆ
ఏమిటమ్మా ఇది?
నన్ను ఈ బాధ్యత నుంచి తప్పించండి.
ఇందులో విశేషం ఉందమ్మా. వాడు అలా నోటుకొచ్చినట్లు మాట్లాడతాడని మనం ముందే అనుకున్నాంగా.
మనిషి సహనానికి కూడా ఒక హద్దుంటుంది. ఇన్నాళ్ళు మీ మీద గౌరవంతో మనసును సమాధానపరుచుకుంటూ వచ్చాను. మీకు నా వల్ల కాదు. నా మనసును పూర్తిగా నేను చంపుకోలేను. నేను వెళ్ళిపోతాను. దయచేసి నాకు అడ్డు చెప్పకండి.
గిరిజ, చూడమ్మా, చిన్నతనంలో తల్లి ఆడిస్తుంటే పసిపాప గుండెల మీద తంతుందమ్మా. అందుకు తల్లి బాధపడుతుందా, కోప్పడుతుందా?
అది వేరు, అది తెలియని పసితనం.
ఇది అంతేనమ్మా. విచక్షణా జ్ఞానం లేని ప్రతివాడు పసిపాపతో సమానం అమ్మా. వాడిదొక మూర్ఖత్వం. వాడిని బాగు చేయాలనే కదమ్మా మన ఈ ప్రయత్నం అంతా.
మన ప్రయత్నం ఫలిస్తుందన్న ఆశ లేదు బాబు గారు.
గిరిజ, ఓడిపోతున్నావమ్మా. ఈ పరీక్షలో నువ్వు ఫెయిల్ అవుతున్నావమ్మా.
లేదు బాబు గారు, నా బాధ మీకు అర్థం కావటం లేదు. ఆయనంటే నాకు దేవుడి మీద ఉన్నంత అభిమానం ఉంది. ఈ పెళ్లి మూలంగా నేనెంత అభిమానిస్తున్నానో అంత అఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది. వద్దు బాబు గారు, ఈ యుద్ధం ఇక చాలు. నేను ఓడిపోయినా పర్వాలేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బాబు గారు, నన్ను వెళ్ళిపోనివ్వండి.
చూడమ్మా, ప్రజ్ఞానిధులందరూ చేపట్టిన పనిని సాధిస్తారే కాని మధ్యలో విడిచిపెట్టరని భర్తృహరి సుభాషితం అమ్మా. నువ్వు ప్రజ్ఞానిధివమ్మా. నువ్వు ఓడిపోయి చందుకు దూరం కాకూడదమ్మా. వాడే ఓడిపోయి నీ దగ్గరికి రావాలమ్మా. ఇది నా ఆశే కాదమ్మా, నా ఆశీస్సు కూడా. కాదని కన్నా కాదని. ఇంకాను తీసుకో తీసుకో.
మధు,
ఓ, ఏమిటి గిరిజ, బాగున్నావా?
ఈ ఊరిప్పుడొచ్చా?
నేను ఈ ఊళ్ళోనే ఉంటున్నాను. స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది.
ఎన్నాళ్ళైంది?
3 నెలలకు పైగా అయింది. అమ్మ కూడా ఇక్కడే ఉంది. లక్ష్మి కూడా పురుడు పోసుకోవడానికి వచ్చింది.
నిజంగా నా మీద కోపం వచ్చింది కదా?
చిచి, ఎవరు చెప్పారు?
లేకపోతే వచ్చి 3 నెలలైనా ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు అంటే?
అబ్బే అదేం కాదు. అమ్మ వాళ్ళని తీసుకురావడం, ఇల్లు వెతుక్కోవడం వీటితోనే సరిపోయింది.
నిజంగానా?
అవును,
నిజంగా నా మీద కోపం లేదు అంటే అమ్మని లక్ష్మిని తీసుకుని మా ఇంటికి రావాలి.
వస్తాను
ఎప్పుడు?
Any time.
రేపు ఆదివారం సెలవేగా, వస్తావుగా?
అవును, షూర్.
తప్పకుండా రావాలి.
అలాగే.
ఇప్పుడు స్టేట్ బ్యాంక్ మేనేజర్ ఎవరు బాబు?
మిస్టర్ పాణి అని, నార్త్ ఇండియా.
ఓహో,
నన్ను క్షమించు గిరిజ, ఆ వెధోత్తరం రాసి నిన్ను చాలా బాధ పెట్టాను. తర్వాత అన్నయ్యకి చెబితే నన్ను బాగా చివాట్లు పెట్టాడు. అదంతా తలుచుకుంటే నా ప్రాణం పోతుంది.
అయింది ఏదో అయిపోయింది, అవన్నీ మర్చిపో లక్ష్మి.
నిజం చెప్పాలంటే గిరిజ మా ఇంటికి దేవతలాంటిది బాబు. ఆ చందు రారా. వీరు మధుమూర్తి గారని గిరిజకి బాగా కావాల్సిన వారు.
హలో,
గిరిజ, అతనేనా మీ ఆయన? అబ్బా, ఎంత బాగున్నారే.
ఏమిటమ్మా పాత ఉత్తరాలన్నీ తిరిగేస్తున్నారు?
ఏం లేదు సాయన్న, ఊరికనే.
అమ్మా, మీరు చెప్పిన పూల మొక్కలన్నీ తెచ్చానమ్మా. ఎక్కడ నాటించమంటారో చెబితే.
ఓ, నేను వస్తున్నాను కదా. సాయనా, ఆ పెద్ద చెట్లన్నీ కొంచెం తీసి అక్కడ పెట్టు.
అమ్మా ఇక్కడమ్మా,
ఇంకొంచెం జరుపు, ఇంకా అటు పెట్టు, అటు, అక్కడ
ఇక్కడమ్మా, ఇక్కడ పెట్టినమ్మా.
కొంచెం జరుపు.
లక్ష్మి ఎవరు? మొన్నొచ్చిన అమ్మాయిగా? లక్ష్మణ్ణయ్య అంటే మధుమూర్తేగా? ఐసి, అతనికి నీకు మా చింత గ్రంథం నచ్చిందనమాట. నన్ను కేవలం నా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను ఎప్పటికైనా ఒప్పుకుంటావా? అక్కడ ఇన్నాళ్ళు మహానటిలా అమాయకత్వం నటించి మా తాతయ్యని మోసం చేశావు. అటు నీ తమ్ముడు చదువుకి ఇటు నీ సర్వ సౌఖ్యాలకి ఏ లోటు లేకుండా అన్ని చక్కగా సర్దిద్దుకున్నావు. ఇప్పుడు దీనికే సమాధానం చెప్తావు, దీనికే సమాధానం చెప్తావు.
మీకు తెలీదు, దాని గురించి మీకు తెలీదు. ఆ ఉత్తరం ఇవ్వండి.
అంత తేలిగ్గా ఇస్తానా? ఇక ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళక ఏం చేస్తావు? ఇప్పుడు ఈ ఉత్తరం మా తాతయ్యకి చూపించారంటే ఈ క్షణమే నిన్ను మెడబెట్టి బయటికి గెట్టేస్తాడు.
ఆయన మీలాంటి మనసు లేని పాషాణం కాదు. నేను చెప్పింది అర్థం చేసుకోగలరు. నాకు ఆ భయం ఏమీ లేదు.
నీకెందుకుంటుంది భయం? నీ తీయటి మాటలతో మా తాతయ్య మనసుకు మబ్బు తెరలు కప్పించగలవు. ఈ ఉత్తరం తాతయ్యకి ఇస్తాననుకున్నావా? No, never. ఇది నా దగ్గరే ఉంచుకుంటాను. దీని ఆధారంగా నీకు విడాకులు ఇవ్వటం సులభం. నీ ప్రవర్తన మంచిది కాదని, పెళ్లికి ముందే నీకు మధుమూర్తికి సంబంధం ఉందని, నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని కోర్టులో కేసు బనాయిస్తాను, కేసు బనాయిస్తాను. I won't give, I won't give you this letter. ఏమైనా సరే ఈ ఉత్తరం నీకు అందనివ్వను. ఏది ఏమైనా సరే నో, నో, ఈ ఉత్తరం నీకు అందనివ్వను.
నా కంఠంలో ప్రాణం ఉండదని నీకు ఆ ఉత్తరం దక్కనివ్వను.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోసీ, రోసీ నన్ను వదిలిపెట్టదు రోసీ, ప్లీజ్ ప్లీజ్. గిరిజ, నువ్వా? Sorry, I'm sorry Girija. దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, ప్లీజ్ ప్లీజ్.
పొద్దస్తమానం ఈ పాపిష్టంలో రాసే వాళ్ళకి పని లేదు, ఈ చదివే వాళ్ళకి అంతకన్నా పని లేదు. చదువుకుంటే మీరేం పోయింది? ఇంట్లో పని పూర్తి చేశాను, చదువుకుంటున్నాను. అబ్బో, మహా చదివే బియ్యే చదివేనని పెద్ద పొగరు, పెద్ద ఇంగ్లీష్ చదువులు ఎందుకు తగలైనా? ఇదిగో అనవసరంగా నోరు పారేసుకున్నారంటే ఏం చేస్తావే? కొడతావా? కొట్టు చూద్దాం. నేను పశువులు కదలండి. అంటే అంటే నీ ఉద్దేశం నేను పశువునా? నేను అన్నానండి. ఇప్పుడు నువ్వే కదా అన్నావు. ఏమన్నానండి? ఇదంతా వాడిచ్చిన అరుసు. రాని.
కొడకా కొడకా, ఏమిటది ఏమిటది?
అదే ఏం లేదు, మీ ఆవిడ మా ఆవిడ కలిసి రహస్యాలు మాట్లాడుకుంటున్నారు.
ఎప్పటి నుంచి ప్రారంభమైంది సంగ్రామం?
ఇప్పుడు అనుకుంటా 2 రోజులు జరుగుతుంది.
మొత్తం ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
16.
అమ్మ నాయనోయ్, 16 ఏళ్ళు అయ్యేసరికి మన భోజనానికి మాడిపోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం?
సినిమాకి వెళ్తే
బాగానే ఉంటుంది.
మరి త్వరగా బయలుదేరు. త్వరగా వచ్చిందన్నా.
Rosie, I love you Rosie, I love you Rosie, please don't leave me Rosie. నన్ను వదిలిపెట్టదు రోజీ, రోజీ నన్ను వదిలిపెట్టదు రోజీ, ప్లీజ్ ప్లీజ్.
అమ్మాయి గారు, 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 తొందరగా రండమ్మా.
ఏమిటాయనా?
చంద్రబాబు గారు ఎంత పిలిచినా పలకడం లేదు, నాకు భయంగా ఉంది. డాక్టర్కి ఫోన్ చేద్దరుగా రండమ్మా.